ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. తనను లైంగికంగా వేధించాడని ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు కంప్లైంట్ చేసింది. మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. Section three seventy six, five nought six, three twenty three కింద కేసులు నమోదైనట్లుగా తెలుస్తోంది. ముంబై, చెన్నైలలో అవుట్డోర్ షూటింగ్ జరుగుతున్నప్పుడు లైంగికంగా వేధించాడని మహిళా కొరియోగ్రాఫర్ ఆరోపిస్తున్నారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. తనను లైంగికంగా వేధించాడని ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు కంప్లైంట్ చేసింది. మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. Section three seventy six, five nought six, three twenty three కింద కేసులు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. అయితే ముంబై, చెన్నైలలో అవుట్డోర్ షూటింగ్ జరుగుతున్న టైంలో లైంగికంగా వేధించాడని ఆ మహిళా కొరియోగ్రాఫర్ ఆరోపిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్,
ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ అలియాస్ షేక్ జానీ పాషాపై అత్యాచారం కేసు నమోదైంది. మహిళలపై పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఇప్పటికే మహిళ ఫిర్యాదు చేయడంతో దీనికి సంబంధించి రాయదుర్గం స్టేషన్ పరిధిలో పోలీసులు కేసు నమోదు చేశారు. Section three seventy six rape కేసుతో పాటు క్రిమినల్ కేసు అంటే ఫైవ్ not six, మరోవైపు గాయపరచడం అంటే సెక్సువల్ గా చేయడం, ఆ తర్వాత గాయపరచడం, వీటన్నిటికి సంబంధించి three not two, three two twenty three close section oblique two section కింద కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. లైంగికంగా వేధిస్తున్నారంటూ కూడా ఓ జూనియర్ డాన్సర్ ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టాడంటూ కూడా బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొంది. మొత్తంగా చూసుకుంటే ఫిర్యాదు చేసిన యువతి వయసు ఇరవై ఒకటి సంవత్సరాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. గత కొంతకాలంగా తనపై జానీ మాస్టర్ లైంగిక దాడులకు పాల్పడుతున్నారని కూడా ఫిర్యాదులో పేర్కొంది. గత అయితే ఈ ఘటన మొత్తం కూడా నార్సింగ్ పరిధిలో జరగడంతో ఆ ప్రస్తుతం కేసుని అక్కడికి బదిలీ చేస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే జీరో ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. అవుట్డోర్ షూటింగ్ సంబంధించి తనపై ఆ వెళ్ళినప్పుడు అంటే అత్యాచారం చేశారని కూడా పేర్కొంది. అయితే ఆ ప్రస్తుతానికి గత కొంతకాలంగా జానీ మాస్టర్ టీమ్ తో తన కొరియోగ్రాఫర్ గా చేస్తున్నానని ఆ యువతి కూడా వెల్లడించింది. చెన్నైతో పాటు ముంబై లాంటి ఆ అవుట్డోర్ షూటింగ్స్ తో పాటు హైదరాబాద్ నార్సింగ్ లోని తన ఇంటిలో సైతం కూడా తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక దాడి చేశారని కూడా ఫిర్యాదులో పేర్కొంది. ఈ కేసుకు సంబంధించి ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి జానీ మాస్టర్ సంబంధించి గతంలో చాలా ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతానికి అయితే జానీ మాస్టర్ వచ్చిన లైంగిక ఆరోపణలకు సంబంధించి కూడా నార్సింగ్ పోలీసులు ఆ, ప్రస్తుతం దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరోవైపు ఈ విషయమై women wing safety D G Shikha Goyal కూడా పలువురు ఇండస్ట్రీ ప్రముఖులను కూడా ఏదైతే దీనికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నట్టే తెలుస్తుంది. ఇండస్ట్రీలో అంతర్గత ఎంక్వైరీని కూడా చేయాలంటూ కూడా ఆమె కోరిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ విధంగానే ప్రస్తుతం ఉమెన్ సేఫ్టీ పోలీసులు కూడా ప్రస్తుతం ఆ విధంగానే దర్యాప్తు అయితే విచారణ అయితే చేస్తున్నారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జానీ మాస్టర్ పై ఓ మహిళ కూడా ఫిర్యాదు చేసింది, లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. మరి ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏ విధంగా ముందుకెళ్తారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది.
Right right Amarender Reddy.